Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఆస్ట్రేలియా ఖండానికి సంబంధించిన దేశాలు మరియు రాజధానులు, వాటి యొక్క కరెన్సీ గురించి క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నౌరు దేశం యొక్క రాజధాని యారెన్, దీని యొక్క కరెన్సీ ఆస్ట్రేలియన్ డాలర్. పలావు దేశం యొక్క రాజధాని నెగల్మోడ్, దీని యొక్క currency United State dollars. Micronesia యొక్క రాజధాని పాలీకిర్, దీని యొక్క కరెన్సీ యుఎస్ డాలర్. మార్షల్ దీవుల యొక్క రాజధాని మజురో, దీని యొక్క కరెన్సీ యుఎస్ డాలర్. కిరిబాటి దేశం యొక్క రాజధాని తరావా, దీని యొక్క కరెన్సీ ఆస్ట్రేలియన్ డాలర్. ఫిజీ దేశం యొక్క రాజధాని సువా, దీని యొక్క currency Fijian dollar. Papua New Guinea రాజధాని పోర్ట్ మోరెస్బీ, దీని యొక్క కరెన్సీ కినా. వనాటు దేశం యొక్క రాజధాని విలాపోర్ట్, దీని యొక్క కరెన్సీ వాటు. సోలమన్ దీవుల యొక్క రాజధాని హోనియారా, దీని యొక్క కరెన్సీ సోలమన్ దీవుల డాలర్. ఆస్ట్రేలియా దేశం యొక్క రాజధాని కాన్బెర్రా, దీని యొక్క కరెన్సీ ఆస్ట్రేలియన్ డాలర్. న్యూజిలాండ్ దేశం యొక్క రాజధాని వెల్లింగ్టన్, దీని యొక్క కరెన్సీ న్యూజిలాండ్ డాలర్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.